Sir, మీ బయోడేటా ఇవ్వకుండా, ఎవరిని ఏనాడు ఏ వేషం అడగకుండా, ఏ ప్రయత్నం చేయకుండానే మీరు ఒక గొప్ప నటుడిగా ఆ స్థానం పొందారు. ఎలా సాధ్యమైంది? ఇది నిజమేనా ఈ మాట?
ఉన్నాయంటే ఎవరి టైం వాళ్ళది. ఇప్పుడు మీరు నటులు గొప్ప నటీమణి అవ్వాలనే కదా మీరు వచ్చింది, ఊరికే సరదాగా తిరగాలని రారు కదా.
కరెక్ట్.
కలిసి వచ్చింది. ఒకటే గుర్తుంచుకోండి, ప్రతి మనిషికి మనకి పెద్ద గుమ్మడికాయ అంత టాలెంట్ ఉంటే కుదరదు. అర్థమైందా? పెద్ద గుమ్మడికాయ అంత టాలెంట్ ఉంటే కుదరదు. ఆవు కిందంత అదృష్టం కూడా ఉండాలి. ఆ రెండు ఉన్నవాడే kota srinivasa rao. మీకు నాకు తేడా అదే. అది
బాగా చెప్పారు సార్.
కాబట్టి దానికి క్వాలిఫికేషన్ ఏముందండి? నాకు ఇష్టం లేదు, నేను వెళ్ళలేదు, ఎవరి దగ్గర అడగలేదు, యాదృచ్ఛికంగా వచ్చింది, దాన్ని చేశాను. నాటకాలు వేసినటువంటి నటుడిని కాబట్టి వేషం వచ్చిందని ప్రూవ్ చేసుకున్నాను.
చేశారు.
వాళ్ళు నచ్చి పిలిచారు, ఇదిగో జీవితం ఎలా వచ్చింది.
మీరు నాటక జీవితంలో ఆ ఎక్స్పీరియన్స్ అంతా కూడా ఇక్కడ కలిసి వచ్చినట్టే కదా సార్?
కనిపించినా కనిపించకపోయినా ఒకటి మాత్రం నటుడు డ్రామాలు చేయటం వల్ల, నాటకాల వల్ల ఆత్మస్థైర్యం ఏర్పడుతుందండి. ధైర్యం. ఫలానా వాడితో పెద్ద యాక్టర్ యాక్ట్ చేస్తున్నాం, చిన్నవాడితో యాక్ట్ చేస్తున్నాం, ఈ తేడాలు ఉండవు. అలా ఆ ధైర్యం వస్తుంది. ఎంత డైలాగ్ అయినా చెప్పగలను అనుకోవడం, అలా ఆ ధైర్యాలన్నీ వస్తాయి.
యాక్టింగ్ ఇన్స్టిట్యూట్లో కోర్స్ పెట్టి ఫార్మల్గా ట్రైన్ చేసి కొత్త వాళ్ళని, అప్పట్లో ఎలా ఉండేదండి నేర్పటం?
ఏమీ లేదండి. నేను 25 సంవత్సరాలు నాటకాలు వేశాను, 1958 నుంచి 86 దాకా.
చూసి నేర్చుకోవటమే.
వాళ్ళు గురువులు చెప్పేవారు, సిన్సియర్గా నేర్చుకునేవాళ్ళం. స్కూల్లో పాఠాలు అట్టా నేర్చుకున్నాం, ఇవి కూడా అట్టా నేర్చుకున్నాం, అంతే.
నేర్చుకునేవాడు
ఏం లేదు, ఊరికే ఏమండి, వస్తుతః నీ శరీరంలో నీ బాడీలో ఆ కామెడీ టింజ్ అనేది ఒకటి ఉండాలి.
ఉండాలి.
దాన్ని బట్టి నటుడు అని తెలిసిపోద్ది. అది లేకుండా ఊరికే ఒకటి చెప్తే వస్తుందా? 6 నెలలు ఎవడన్నా నేర్పేది? నాకు నేర్పండి అని ఎవరికన్నా 6 నెలలు ఏంటి నేను నేర్పేది? 2 లక్షలు 3 లక్షలు తీసుకుని ఊరికే కబుర్లు. ఒకటి నేర్పితే వచ్చేది కాదండి. వస్తుతః నీలో టాలెంట్ ఉంటేనే ఇప్పుడు నీకు విద్య నేర్పేటువంటి గురువులు కూడా నీ టాలెంట్ని బట్టి నీకు వేషం ఇస్తారు. కానీ నువ్వని చెప్పి వేషం ఇవ్వడు కదా. ఇది వాడు చేయగలడని నమ్మకం ఆయనకు ఉండాలి.
ఉండాలి.
అది కలిగించాలంటే మనం మన శ్రమ, మన ట్రైనింగు అవన్నీ ఉంటాయి. చిన్నప్పటి నుంచి నేర్చుకోవడం, చేయటం. వస్తుతః చెప్తున్నాను కదండి, దేనికైనా అదృష్టం ఉండాలి.